హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. మరి రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న వీడియో దాదాపుగా నాలుగు ముక్కాలు సెంట్ అనమాట. ఇది మనకు డైమెన్షన్స్ చాలా బాగుంటున్నాయి ఫ్రెండ్స్. టౌన్లో తక్కువ రేటే, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. మరి మంచి రోడ్స్ ఉంటున్నాయి, టౌన్ దగ్గరలోనే అనమాట. ఇది తక్కువ రేట్ అనుకుంటా నేను, సో చెక్ చేయండి, చాలా మంచిగా ఉంది. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత మీకు ఏమైనా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్ కూడా చేయండి. నా నెంబరు స్క్రీన్ పైన ఇచ్చింటాను. మీకు స్థలాలు కానీ పొలాలు కానీ ఇల్లులు కానీ ఏమన్నా ఉంటే అప్లోడ్ చేయాలంటే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయి. సెంటు పదమూడున్నర లక్షలు పడుతుంది friends. Thank you friends, thank you for watching.